చెప్తాను.
మీ పేరు, ఎక్కడి నుంచి, సమస్య?
నా పేరు నాగరాజు, నారాయణపేట జిల్లా. మేము వీఆర్ఏల సమస్యలు పరిష్కరించాలని, ముఖ్యంగా జీవో ఎనభై ఒకటి కంటే ముందు చనిపోయినటువంటి వీఆర్ఏ వారసులకు కారుణ్య నియామకాలు చేపట్టాలని గంత కొంతకాలంగా, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి కూడా మేము అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఎక్కడ పడితే అక్కడ సెక్రటరియట్ల చుట్టూ, అసెంబ్లీ చుట్టూ, సీసీఎల్ఏ అధికారుల చుట్టూ, తహసీల్దారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. కానీ మా సమస్యను ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కారుణ్య నియామకాలు చేపట్టాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మా జిల్లా అయినటువంటి ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారికి మేము విన్నవిస్తూ ఉన్నాం ఏంటంటే, అయ్యా మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు మేము వీఆర్ఏ మా తల్లిదండ్రులు విధుల్లో ఉండి సమ్మె సమ్మె చేస్తున్నప్పుడు మేము అప్పుడు కూడా సమ్మెలో హాజరైనాం. మా తల్లిదండ్రులుగా మేము అందరం కూడా సమ్మెలో హాజరైనాం. ఆ సమ్మెలో వచ్చినప్పుడు మీరు అందరు కూడా వచ్చి మీ మా సమావేశ మీ మీ సమ్మె మా మీ ప్రభుత్వం మా ప్రభుత్వం ఏర్పడిన వెంబడే మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి మీరు హామీ ఇచ్చారు. కానీ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు పదహారు నెలలు కావస్తా ఉన్నా ఇప్పటికీ మా సమస్యను పరిష్కరించడం లేదు. కావున ఇప్పటికైనా మా సమస్యను మీరు పరిష్కరించి మా ప్రాంతవాసిగా, మా జిల్లావాసిగా చాలామంది ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా, పాలమూరు జిల్లా వ్యాప్తంగా కూడా చనిపోయిన వీఆర్ఏ వారసులకు న్యాయం చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా మేము కొద్ది మందిమే ఉన్నాం, ఒక రెండు మూడు వందల మంది మాత్రమే ఉంటాం. కాబట్టి వీ చనిపోయినటువంటి వీఆర్ఏ వారసులకు కారుణ్య నియామకాలు ఇవ్వాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము వేడుకుంటున్నాము.
సో ముఖ్యమంత్రి జిల్లా అంటున్నారు, మరి ముఖ్యమంత్రిని కలిసే ప్రయత్నం చేసిరా?
మేము చాలాసార్లు కూడా ఈ యొక్క సమస్యను సంబంధిత అధిక ప్రజాప్రతినిధుల ద్వారా మేము ముఖ్యమంత్రిని కలిసే ప్రయత్నం చేయడం జరిగింది. కానీ ముఖ్యమంత్రి గారి సమావేశాల రీత్యా, వాళ్ళ కార్యక్రమాల రీత్యా మాకు అపాయింట్మెంట్ దొరకడం లేకపోయింది. భవిష్యత్తులో కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లేందుకు మేము ప్రయత్నం చేస్తాం. మా ఏదేమైనా కానీ ఈ మీడియా ముఖంగా ఇందిరా పార్క్ వేదికగా కూడా మేము రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి, ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వెంటనే కారుణ్య నియామకాలు ఇవ్వండి. మీరు ఇందిరా పార్కులో కొలువుల పండుగ పేరుతో మీరు రెండు మూడు రోజుల కిందట చేపట్టినటువంటి కార్యక్రమంలో కూడా మీరు కారుణ్య నియామకములు మీ జన్మహక్కు అని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. కావున కారుణ్య నియామకాలు మా జన్మహక్కు కాబట్టి తరతరాలుగా ఈ ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్ర ప్రాంతంలో గ్రామ సేవకులుగా మా తండ్రులు పనిచేశారు. కాబట్టి మాకు కారుణ్య నియామకాలు ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారానే, మీ నోటి ద్వారానే చెప్పారు. కాబట్టి మా యొక్క కారుణ్య నియామకాలను వెంటనే చేపట్టాలని చెప్పేసి గౌరవ రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.